ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా సింగరాయకొండలో వెలిసిన శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎంతో ప్రఖ్యాతిగాంచింది. ఈ ఆలయం దిగువన శ్రీ యోగ నరసింహస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని నారద మహర్షి కట్టించారని ప్రతీతి. ఈ స్వామివారిని తాతస్వామి అని కూడా పిలుస్తారు. దానికి సంబంధించి అక్కడ ప్రజలు ఈ విధంగా చెప్తారు. ఈ గుడి ఒకానొకప్పుడు ఒక్క శనివారం మాత్రమే తెరిచేవారట. ఇక్కడి నుంచి మాలకొండకి గుహద్వారం ఉంది. ఈ గుహద్వారం ద్వారా ఋషులు ఆ మాలకొండకు వెళ్ళి స్వామిని సేవించేవారట. ఇక్కడికి ఒక అర్చక స్వామి చిన్న పిల్లవాడితో వచ్చి స్వామిని పూజించుకుంటుండగా ఆ పిల్లవాడు గుహలో ఉండిపోయాడు. అర్చకులు అది గమనించకుండానే గుడి తలుపులు మూసి పైకి వెళ్ళాడట. ఆ పిల్లవాడు ఆకలి ఏడుస్తుంటే స్వామి స్వయంగా వచ్చి పెరుగన్నం తినిపించాట.